ఈరోజు ఈ రాజమహేంద్రవరం పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశం ఏర్పాటు చేసి సభాధ్యక్షులుగా ఉన్నటువంటి రాజమండ్రి పార్లమెంటు సభ్యులు మార్గాని భరత్ గారికి, అదేవిధంగా ఈ సభావేదిక మీద ఆసీనులైనటువంటి ఇతర పెద్దలకి, ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, మహిళా తల్లులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రాజమండ్రి దాదాపు ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి ఈ పాత హైవే ఈ రోడ్డు ఉండేది, మెయిన్ రోడ్డు మన లాలాచెరువు వెళ్ళేటువంటి కొవ్వూరు మీద కొవ్వూరు మీదుగా కాకుండా ఇటు తాడేపల్లిగూడెం మీద తణుకు మీదకి వచ్చేటువంటి రోడ్డు. నేను వైజాగ్ రెగ్యులర్గా తిరగటం, రాజమండ్రి లాగటం నాకు దాదాపు పాతిక సంవత్సరాల నుంచి ఈ రాజమండ్రి పట్టణం తెలుసు. కని విని ఎరగనటువంటి డెవలప్మెంట్ ఈ ఐదు సంవత్సరాల్లో రాజమండ్రి పట్టణం కనపడుతుంది. ఫ్లైఓవర్లు కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఈ కంబాల చెరువు కావచ్చు, ఈ మైదానం కావచ్చు, డివైడర్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, ఈ రాజమండ్రి పట్టణంలో ఉన్నటువంటి కొత్తగా నిర్మాణం చేసినటువంటి మెడికల్ కాలేజీ కావచ్చు, అనేక సామాజిక వర్గాలకు కేటాయించినటువంటి కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఐదు వేల మంది నిరుపేదలకి ఇళ్ళు పట్టాలు ఇవ్వాలన్నటువంటి దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు. ఒక ప్రజాప్రతినిధి తన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి చిత్తశుద్ధితో పనిచేస్తే ఆ ప్రాంతం ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో మన ఎంపీ మార్గాని భరత్ను చూస్తే, ఈ రాజమండ్రిని చూస్తే అర్థమవుతుంది. తప్పకుండా శాసనసభ్యుడిగా పోటీ చెయ్యి భరత్, నువ్వు గెలుస్తావు, తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది. ఆ రాజమండ్రి ప్రాంతాన్ని వైఎస్ఆర్ కంచుకోటగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉందని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భరత్ను రాజమండ్రి సిటీకి శాసనసభ్యుడిగా పంపించడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, లేకపోతే మా గురించి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి భర్త గురించి అనేక కథనాలు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఉంటాడు. మనం ఒకరితో కాదు ఫైట్ చేసేది, చంద్రబాబుతో అని. అది వాస్తవం. చంద్రబాబు కనుక ఒక్కడే వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఫుట్బాల్ లాగా ఒక తన్ను తంతే ఒక ఇరవై సంవత్సరాలు కనపడ్డి రాష్ట్రంలో. ఆ సంగతి ఆయన కూడా తెలుసు. అందుకే ఒక పక్కన దత్తపుత్రుని పెట్టుకుంటాడు, ఇంకో పక్కన ఉత్తపుత్రుని పెట్టుకుంటాడు, వెనకాల బీజేపీ వదినమ్మ వస్తుంది, ముందేమో ఇప్పుడు కాంగ్రెస్ షర్మిలమ్మని తెచ్చుకున్నాడు, చెల్లెమ్మని. వీళ్ళందరూ కాక మళ్ళీ ఈనాడు డ్రామోజీరావు ఒకడు, Andhrajyothi Radhakrishna, T V five B R Naidu, ఆ మహా టీవీలో పౌడర్ డబ్బా ఒకడు. ఇప్పుడు వీళ్ళందరూ సరిపోక నిన్న రాత్రి ఒకని పట్టుకొచ్చారు, పీకే ప్రశాంత్ కిషోర్. ఆ నైపాక్ లోంచి పీకేసి పక్కన పడేసి మూడేళ్ళు అయింది. ఒక రాజకీయ పార్టీ పెట్టి బీహార్లో పాదయాత్ర చేసి ఆ పార్టీ డిస్పోజల్ అయిపోయి అక్కడ దుకాణం సర్దేసి మళ్ళీ వచ్చాడు. అంటే ఎవరన్నా కొద్దిగా ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీకి ఓటేద్దాం అని చెప్పి ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఎవడో నాపోటి బలహీనలు ఆలోచిస్తూ ఉంటారు. ఈయనొచ్చి చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారంటే ఓటంతా చంద్రబాబు నాయుడుకి one two percent one percent మారుతుందన్నటువంటి పిచ్చి భ్రమల్లో ఇటువంటి పిచ్చి ముండా కొడుకులందరినీ తీసుకొచ్చి మన మీద వదిలి వాళ్ళు చెప్ప పొద్దున్నే లేచి మాకు నోరు నొప్పేటట్టు నేను, ఈ నాని గారు, ఈ భరత్, ఇట్లా ఈ రాష్ట్రంలో పది మంది ఉన్నాం. తిట్టి తిట్లు తిని తిట్టి తిట్లు తిని ఇదే కార్యక్రమం. అయినా కూడా మా ప్రాణం పోయిన జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల నిలబడతాం. ఎందుకంటే ఇప్పుడు పేర్ని నాని గారు చెప్పారు, ఒక పేదవాడు తన పిల్లల్ని ఉన్నతమైనటువంటి చదువులు చదివించుకోవాలని ఉంటుంది. వాళ్ళకి ఒక మంచి ఇంగ్లీష్ మీడియంలోనో ఒక ప్రైవేట్ స్కూల్లోనో చదివించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, చదివించాలని ఉంటుంది. కానీ ఆర్థిక స్తోమత లేదు, చదివించుకున్నటువంటి పరిస్థితి లేదు. అటువంటి నిరుపేద పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తారు. నలభై ఐదు వేల స్కూల్స్ ఉన్నాయి. ఆ నలభై ఐదు వేల స్కూల్స్లో కూడా నాడు నేడు కింద దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ స్కూల్స్ రూపురేఖలను మార్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి చదివేటువంటి పుస్తకాలు కానించి, స్కూల్ బ్యాగులు కానించి, బట్టలు కానించి, బూట్లు కానించి, సాక్సులు కానించి ప్రతి అవసరాన్ని తండ్రి స్థానంలో ఉండి తీర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఒక తల్లిలాగా ఆలోచించి స్కూల్కి వచ్చినటువంటి పిల్లలకి ఒక మంచి నాణ్యమైనటువంటి ఆహారం పెట్టాలని చెప్పి గత ప్రభుత్వంలో ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు స్కూల్ విద్య కోసం ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అదే విద్య కోసం డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి మనసున్నటువంటి మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని మనందరం కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.